హలో ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ ఎస్పీకే బ్లాగ్స్. ఇవాళ మా ఊరిలో ముగ్గుల పోటీ పెట్టారండి. చాలా బాగా జరిగింది ముగ్గుల పోటీ అయితే. చూడండి, ఇది మా సందు, మా గల్లీ, మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అక్క. అందరు డబ్బాలలో నేమ్ రాసుకుంటున్నారు. అంటే డబ్బాలు మనం అన్నది ముందే చూసి పెట్టుకోవాలన్నట్టు. మనకి ఏ డబ్బా నచ్చితే ఆ డబ్బాలో నేమ్ రాసుకోవాలి. రాసుకొని కలర్స్ ఆడబెట్టి మనం అక్కడ ముగ్గులు వేసేవాళ్ళు అక్కడ ఉండాలి. నాకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే రాలేదు. బాగా ఎక్స్పెక్ట్ చేశాను ఫస్ట్ ప్రైజ్ వచ్చిద్దని, కానీ రాలేదు. ఏం చేస్తాం, కానీ రాలేదని కూడా నాకు బాధ లేదు. మా పిల్లలకు ట్యూషన్ చెప్పే అమ్మాయి ముగ్గేసేది, పాపం తను కూడా చాలా బాగా వేసింది. తను కొంచెం హ్యాండిక్యాపర్, చాలా బాగా వేసింది. మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా వేసింది. మా ఇంటి పక్కన అక్క అయితే చాలా బాగా వేసింది తన ముగ్గు. ఈ పాప చూడండి, మా ఇంటి పక్కన పాప, తన ముగ్గుకు గిఫ్ట్ వస్తుందని అనుకున్నాం, కానీ సెకండ్ గిఫ్ట్ అన్నా వచ్చుంటే బాగుండేది. పాపం తను అయితే చాలా బాధపడిపోయింది. ఇంకా అందరైతే ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళు అయితే చాలా బాగా నీట్గా వేశారు. ఇదే మా ఇంటి పక్కన అక్క వేసిన ముగ్గు చాలా మంచిగా వేసింది. అసలు ఎంత బాగా వేసిందంటే అంత బాగా వేసింది. నా ముగ్గుకి ఎలాగో ఫస్ట్ ప్రైజ్ రాదని నాకు తెలుసు, ఆ మాట నాకే తెలుసు, వాళ్ళు చెప్పడం అవసరమే లేదు, నాకే తెలుసు. ఇది మా సందు ఫ్రెండ్. ఫస్ట్ ప్రైజ్ ఏ ముగ్గుకు వచ్చిందో చూపిస్తాను. అందరూ పొంగల్ బాగా పొంగిచ్చేశారు, కానీ ఎవరికి వాళ్ళ ముగ్గులకు రావాలి అనే ఆశ ఉంటుంది కదా, కానీ రాసి పెట్టాలి కదా ఫస్ట్ ప్రైజ్ కూడా రావాలి అంటే. మా కోడలి పిల్ల వీడియో తీయంటే ఎలా తీస్తుంది చూడండి ఫ్రెండ్స్. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు అందరూ, కానీ మనకు గిఫ్ట్ అన్నది ముఖ్యం కాదు కదా. మన ఇదే నేను వేసే ముగ్గు కుండ చూడండి ఎట్లుందో. నేను వేసిన ముగ్గు ఫ్రెండ్ మా కోడలి పిల్ల వీడియో తీయంటే అట్ట తీస్తుంది, కానీ మా ఇంటి పక్కన మా ఏరియాలో అమ్మాయికే వచ్చింది, సంధ్య సిస్టర్కి వచ్చింది. తను కూడా ముగ్గు చాలా బాగా వేసింది. కానీ మనకు గిఫ్ట్లో వచ్చిందా రాలేదా అన్నది ముఖ్యం కాదు, నలుగురిలో పోయి మన టాలెంట్ ఏంటో చూపించి మనం ముగ్గేస్తున్నామా లేదా అన్నదే ముఖ్యము. భయపడకుండా ధైర్యంగా వేయాలి. నాకైతే భయం వేసింది ముగ్గేసేటప్పుడు అయితే ఎందుకో, కానీ స్టార్ట్ అయినాకైతే మంచిగానే వేసినాను. కానీ ఒక కుండ పెద్దగా ఒక కుండ చిన్నగా వేసినాను. చిన్న పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు ముగ్గు పోటీలో, వాళ్ళకు కూడా చిన్న బాక్స్ అన్నది వచ్చింది. నేనేం గెలుచుకున్నానో చివరకు పెడతాను చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడానికి, కామెంట్ చేయడానికి రెడీగా ఉండండి. ఇది నేను వేస్తుంటే మా కోడలి పిల్ల ఎలా తీస్తుంది చూడండి ముగ్గు. ఫస్ట్ స్టార్టింగ్ నేను వేయటం, నా ముగ్గును చూస్తున్నా అర్థమైపోయింది నాకైతే రాదు, ఫస్ట్ ప్రైజ్ అయితే రాదని. మా పిల్లగాడు చూడండి నవ్వుతున్నాడు.
కానీ చాలా బాగా జరిగింది ఈరోజు అయితే ముగ్గుల పోటీ. చాలా సందడిగా ఉంది. నాకు ఫస్ట్ గిఫ్ట్ రాలేదని, ఫస్ట్ ప్రైజ్ రాలేదని అయితే నాకు అస్సలు బాధ లేదు. మా కోడలు పిల్ల వీడియో తీయ అంటే కొద్దిగా షేక్ అవుతుంది, తనకు తనకు ఆడుకుంటమే సరిపోతుంది. ఇంకా వీడియోలు తీయమంటే ఏం తీస్తుంది, అట్టట్ట తీసింది. పూర్తిగా అయితే చెరుకు కడలు అటొకటి ఇటొకటి పోయింది. ఇలా వేసిన అన్నమాట. మా వేణుకు సరి, మా అమ్ములకు సరి వీడియో అంటే అంత కుదరదు తీయటం. గేమ్స్ ఆడమని ఫ్రెండ్స్ ఆడతారు. చూడండి ఫ్రెండ్స్ నా ఎట్ట తీస్తున్నారు అసలు వీడియో తీయంటే. కానీ చాలా బాగా సందడిగా అనిపించింది. నెక్స్ట్ కబడ్డీ పోటీ అవి కూడా పెడుతున్నారు. మా అక్క అయితే కబడ్డీ ఆడటానికి వెళ్తాను అన్నది, కానీ నన్ను రమ్మంటే అమ్మో వద్దులే, వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లు ఏమో కానీ కాళ్ళు చేతులు ఇరిగితే సరే, కింద పడి కాళ్ళు చేతులు ఇరిగితే మా ఆయన చేతిలో ఉంటాయి నాకు గిఫ్ట్లు అని చెప్పా. మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అక్క వాళ్ళ అక్క వాళ్ళు కబడ్డీ ఆడటానికి ఇక్కడ వెళ్ళారు. నా ముగ్గు ఎలాగుందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. కానీ మనకంటే తోపులు ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు కదా ముగ్గుల కాడ, ఏం చేస్తావు? మన టాలెంట్ ఏంటో చూపించటానికే తప్ప మనకైతే గిఫ్ట్లు రావని నాకు తెలుసు. ఏదో టాలెంట్ చూపిద్దాం అన్నట్టు వెళ్ళినాను. కానీ ఇది ఒక సందడిగా సరదాగా ఉంటుంది కదా, స్వీట్ మెమరీగా ఉంటుంది కదా అన్నట్టు వేసినాను. నాకేంటి నాకు ఒక్కదానికే కాదు కదా, చాలామంది నాకంటే మంచిగా వేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు అన్నది ఫస్ట్ ప్రైజ్ అన్నది రాలేదు. సెకండ్ థర్డ్ ప్రైజ్ అన్న వచ్చినా బాగుండేది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళకి కూడా రాలే. వాళ్ళు ఇంకా నాకంటే బాగా వేసిండ్రు, వాళ్ళకే రాలేదు. ఇంకా నాకు వస్తుందని నేను ఎదురు చూడటం కూడా తప్పే కదా. మొత్తానికైతే మా ఏరియా సందడి సందడిగా ఉంది అసలు. అంటే కొంచెం దూరంగా ఉంటుంది మాకు పక్కన, అంటే మరీ పక్కన కాదు. వీడియో మొత్తం తీసుకురావే అంటే నాకడే తీస్తుంది మా పిల్ల, మా కోడలు. కామెంట్ చేయండి, తెలియజేయండి ముగ్గెలాగేసిన. చాలాసేపు తీస్తుంది వీడియోలు, ఎంత అవుతుంది అంటే కూడా వినకుండా చాలాసేపు తీసిందన్నమాట. అందుకే అసలు ఎంత వచ్చింది. కలర్స్ అయితే కొంచెం కింద కింద పోయినాయి. మా పక్కన వాళ్ళకు కూడా చాలా వరకు కలర్స్ తక్కువైతే నేను కొంచెం కొంచెం సాయం చేసి ఇచ్చినాను. అంటే మనకు మనమే సాయం చేసుకోవాలి కదా.
అంటే అరగంట టైం ఇస్తారు. ఆ టైంలో మనం ఒక్కలమే వేసుకోవాలి, ఒకళ్ళ సపోర్ట్ కూడా తీసుకోకూడదు అన్నమాట. ఒకళ్ళు సపోర్ట్ తీసుకొని కూడా వేయకూడదు. కానీ మా పక్కన అమ్మాయికి, మా చుట్టాల అమ్మాయి, రిలేటివ్ అమ్మాయికి ముగ్గులు వేయటం రాదు. కానీ ఏదో అట్టట్టి వేసింది. కానీ కలర్స్ అయితే కొన్ని కొన్ని నేనే ఇచ్చినాను. ఎందుకంటే ఒకరు సాయం చేయకూడదంట, తనే చెప్తుంటే తనే వేసుకున్నదన్నమాట. నా ముగ్గు అయితే ఇలా వచ్చిందన్నమాట. పర్ఫెక్ట్గా అయితే నాది నాకే నచ్చలేదు. కానీ నేను ఫస్ట్ వద్దు అనుకున్నాను, ముగ్గుల పోటీకి వద్దులే మనకేం వస్తాయిలే అనుకున్నాను. కానీ మా పిల్లలు గోల చేస్తున్నారు, అమ్మ నువ్వే కూడా వెయ్యమ్మా, నువ్వు కూడా వెయ్యమ్మా అంటే ఇక వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని కాదంటాం ఎందుకు అన్నట్టు అలా వేసిందన్నమాట. అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి వేసిన, అందువల్లనే నాకు ముగ్గు అనేది పర్ఫెక్ట్గా రాలేదు. సర్లే ఏదో ఒక ముగ్గులే అన్నట్టు వేసేసిన. కానీ అందరికీ ఇచ్చారు గిఫ్ట్లు. కొన్ని చోట్లల్లో ముగ్గులు మంచిగా లేని వాళ్ళకు ఇవ్వరు కదా, కానీ మాకెళ్ళైతే అన్ని చో అందరికీ ఇస్తారు. చిన్న చిన్న పిల్లలు కూడా వేసారన్నమాట ముగ్గులు. సంక్రాంతి అంటే సంక్రాంతి సంబరాలు వచ్చినట్టే కదా ఫ్రెండ్స్. మీ అందరికీ happy Bhogi, happy Sankranti, happy Pongal, Sankranti శుభాకాంక్షలు. కొత్త అల్లుళ్ళకు, కొత్త పెళ్లి కూతుర్లకైతే ఇది చాలా పండగే ఇదైతే అసలు. నేనైతే ఆ సంక్రాంతి ఫస్ట్ పండగకైతే, మ్యారేజ్ అయినాక సంక్రాంతి ఫస్ట్ పండగకైతే అమ్మ వాళ్ళ ఇంటికి పోయినాను. ఎంత బాగుందంటే అసలు పల్లెటూరు కదా, చాలా బాగుంటుంది అన్నమాట. కోడి పందాలు, ముగ్గుల పోటీలు అని చాలా చాలా బాగుంటుంది మా ఊర్లో అయితే. ఇంక ఇక్కడ తక్కువ, మా అమ్మ వాళ్ళ ఊరు పల్లెటూరు కదా, ఎంత చూడటానికైతే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. తిరునాళ్ళ జాతరలో ఉన్నట్టే ఉంటుంది అసలు, అంత బాగుంటుంది అక్కడ. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, టౌన్ టౌనే కదా ఫ్రెండ్స్. నాకైతే పల్లెటూరు వాతావరణం అయితే మా ఊర్లో నాకు చాలా నచ్చుద్ది. మీ ఎంతమందికి అట్లా నచ్చుద్దో లైక్ చేయండి. ఎందుకంటే సిటీ లైఫ్ చాలా బిజీగా ఉంటుంది అన్నమాట. పల్లెటూర్లో అన్న అంత నిశ్రాంతం అయితే చి ఈ టౌన్లో ఉండదు. మా మా కోడలు ముగ్గు అందరినీ తీయమంటే నన్నే తీస్తుందన్నమాట. అది గొబ్బెమ్మలు అయితే తెచ్చినాను, రెండు టమాటాలు రెండు పచ్చిమిరపకాయలు పేడ అవి తెచ్చిన. కంగారు కంగారుగా వేయాలి కదా, మనకు టైము అరగంటే టైం ఇచ్చారు. ఇది మా ఇంటి పక్కన ఇంకొక అమ్మాయి వేసింది ముగ్గు, చిన్న పాప వేసింది. ఇవాళ వీళ్ళంతా మా ఇంటి పక్కన వాళ్ళే. కొంతమంది వేస్తుంటే కొంతమంది అలా వేస్తాను ఇలా వేస్తాను అని అంటున్నారు. వేసే వాళ్ళకే తెలుసుద్దిగా ఆ కష్టం ఎట్లా ఉంటుందో. ఇది బాగుందా ఫ్రెండ్స్? ఇది మా అక్క మా అక్క వేసిన ముగ్గు.
కానీ వేసే వాళ్ళకే తెలుసుద్దిగా ఆ కష్టం ఎట్లుంటుందో అని. అందరైతే చాలా కలర్ఫుల్గా నా చాలా నీట్గా వేశారు. ఇది మా పక్కన బుజ్జి పాప వేసింది. ఇక ఇదే ఇందాక అక్క గురించి చెప్పాను కదా, తను వేసింది. ఇది మా అక్క వాళ్ళ అమ్మాయి వేసిన ముగ్గు. ఎలా ఉందో లైక్ చేయండి. ఇది మా పిల్లల ట్యూషన్ అమ్మాయి వేసింది. ఇది మా రిలేటివ్ వేసిందని చెప్పాను కదా, ఇదేనండి నేను వేసిన ముగ్గు. ఇది ఇంకొక అమ్మాయి వేసింది. ఏ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో ఇప్పుడు మీకు చెప్తాను. దీనికైతే సెకండ్ థర్డ్ ప్రైజ్. వీళ్ళంతా మా ఇంటి పక్కన వాళ్ళు. దీనికి సెకండ్. ఇది మామూలుగా చిన్న పిల్లలు వేశారు. దీనికి రాలేదు. దీనికి మామూలుగానే ఇచ్చారు, ఫోర్త్ ఏదో ఇచ్చారు. ఈ ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ అన్నది ఈ ముగ్గుకి ఇచ్చారన్నమాట ఫస్ట్ ప్రైజు. మళ్ళీ సారీ ఫ్రెండ్స్, ముగ్గేసే కాడే వచ్చింది వీడియో, కొంచెం అనుకోకుండా వచ్చింది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ తీసి పెట్టాలంటే చాలా ప్రాసెస్ ఉంది, అందుకనే తీయలేదు. అలా చూడండి, సారీ. నేను సగం వేసేటప్పుడు మా కోడలి పిల్ల తీసిందన్నమాట ముగ్గు. నా చెరుకు కడలు చూడండి, అటొకటి ఇటొకటి పోయింది. ఫస్ట్ నేనే పొంగల్ పొంగిచ్చినాను. ఇది కొంచెం వీడియో మిస్టేక్ అయి వచ్చింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఫస్ట్ అయితే మనం చాక్ పీస్ తోటే వేసుకోవాలి, బలపాలతోటి, ఎందుకంటే ముగ్గు కాబట్టి. చాక్ పీస్ అయితే పోయినా మళ్ళీ చెడిపేసుకోవచ్చు, ముగ్గు అయితే వేయలేము కదా, అందుకని అనమాట. అందరూ అట్లే వేస్తారు. తినాక అప్పుడు ముగ్గు కలరు ముగ్గే పైన వేస్తారన్నమాట. ఆ చెరుకు కడలను చూసి మాత్రం కామెంట్ చేయకండి.
వేయండి ఫ్రెండ్స్. ఏంటి అది?
అయితే మా మా పిల్లగాడు మాట్లాడుతున్నాడు. అయితే నాకు అయితే మొత్తానికి అయితే ప్రై ఫస్ట్ ప్రైజ్ అయితే నేను కొట్టలేదు, కానీ రాలేదని బాధ కూడా నాకు లేదు. ఈసారి రాకపోతే నెక్స్ట్ ఇయర్ అన్నా వస్తుందిలే, ఆ నమ్మకంతో ఉండటమే, మనం పార్టిసిపేట్ చేయటమే ఎక్కువ పెద్ద అనుకోవాలి. అంత ధైర్యంగా అంతమందిలో ముప్పై మంది వేశారు మొత్తానికి అయితే. ముప్పై మందిలో నేను ఒకదాన్ని వేసినాను.
ముప్పై మందిలో అందరూ ఉన్నారు,
మా పిల్లగాడు చూడండి ఎట్ట మాట్లాడుతున్నాడు.
ఒక్కళ్ళే గెలిచారు.
ఇప్పుడు కబడ్డీ పోటీలు అవి పెట్టారు మా అక్క వాళ్ళు. మా పెద్ద అబ్బాయి వెళ్ళాడన్నమాట కబడ్డీ ఆడటానికి. హ్యాపీ పొంగల్ అని రాసిన, ఒక కలర్ వేద్దాం అనుకుని ఇంకో కలర్ వేసినాను ఫ్రెండ్స్. కానీ ఎమ్మటెమ్మటే మనుషులు తిరుగుతున్నారు, ఎందుకంటే ఒకరికొకరు సాయం చేసుకుంటారా అని. కానీ ఎవరికి ఎవరు సాయం చేసుకోలేరు.
ఎవరి ముగ్గు వాళ్ళు వేసుకోవటమే టైం సరిపోతుంది ఇక, ఇంకెవరు సాయం చేస్తారు. చెరుకు కడలే అటు ఇటు పోయినాయి. మొత్తానికైతే ఎట్టో అట్ట వేసేసిన. మా అమ్ములు లెంత్ చేస్తుంది వీడియో బాగా.
మమ్మీ నేను కబడ్డీ పోతున్నా.
ఎలా ఉందో కామెంట్ చేయండి. సా చాలా సందడిగా ఉంది అలా అయితే మా ఊర్లో అయితే. అందరికీ భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చుట్టూరు తిప్పుతుంది వీడియో తీయబట్ట పిల్ల అయితే, మా కోడలి పిల్ల అయితే. డాడీ మొత్తానికైతే అలా అలా వేసేసాను అన్నమాట ముగ్గు. మీ ఊర్లో కూడా సంక్రాంతి ముగ్గుల పోటీ పెట్టారా ఫ్రెండ్స్? ఏమేం పిండి వంటలు చేశారో లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలా చోట్లలో పెట్టారు, మా సుందరయ్య నగర్లో కూడా పెట్టారు. అక్కడ భద్రాచలం, కొత్తగూడెం చాలా చోట్లలో పెట్టారు. కానీ అవి పెద్ద, ఇంకా పెద్ద ముగ్గుల పోటీలు. మా ఏరియా అయితే ఇలా సందడిగా ఉంది అసలు. మాది వీడియో తీయమంటే మొత్తం ఇక్కడే తీస్తుంది అసలు. మా పిల్లగాడికి రాదని దాన్ని తీయమంటే అది అట్లే తీస్తుంది.
అవునక్క.
వీళ్ళు చూడండి ఎట్లా తిరుగుతున్నారో టీచర్స్, ఎవరికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారా అని చూస్తూ ఉంటారు. మా పిల్లగాడు, మా చిన్న పిల్లగాడు,
పెద్దలు బయటికి పడ్డు కొబ్బరి
డాడీ నాకు ఎక్కడ దిద్దుడే రంగులు దిద్దుడే సరిపోతుంది అసలు.
పెద్దలు ఆడుకోవాలి, చిన్నలు వద్దు.
మొత్తానికైతే అలా వేసేసినాను ముగ్గు అయితే. ఇంకా ఆవు వేయలేదు, అంటే నాకు వేయటం రాదు రాదు అది, అందుకనే వేయలేదు. వేస్తే మంచిగా లేకపోతే ఎట్లా అనుకుంటారో నాకే నచ్చదు కూడా, అందుకనే నేను వేయలే. గాలిపటాలు చూడండి అటొకటి ఇటొకటి పోతుంది. మధ్యలో గ్యాప్ తీసుకుంటున్నాను వాయిస్ ఓవర్ పెట్టడానికి, ఎందుకు అంటే ఇక మొత్తం తీసింది మా పిల్ల వీడియోలు, మా కోడలి పిల్ల, అందుకని.
డుమ్ము డుక్క డుమ్ము డక్క డుమ్ము.
మాట్లాడతాం. ఎలాగలాగో ముగ్గు అయితే పూర్తి చేసేసినాం ఫ్రెండ్స్.
బండి.
ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా బాగా వేశారన్నమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చి గిన్నెల స్టాండ్ ఇచ్చారు. సెకండ్ ప్రైజు రైస్ డమ్ ఉంటుంది కదండి, పాతి కేజీలది, అది ఇచ్చారు. థర్డ్ ప్రైజు ప్లేట్స్ అవి అది హాట్ బాక్స్లో అవి ఉంటాయి కదా, అవి ఇచ్చారు. ఇంకొక ఫోర్త్ ఏదో ఇచ్చారు. కానీ చాలా బాగా వేశారు అందరు జనాలు. చూడండి ఎట్లుందో మా ఊరు సందడి. మా అక్క వాళ్ళ ముగ్గు, మా మా అక్క అక్క వాళ్ళ అమ్మాయి ముగ్గు, ఇంటి పక్కన అక్క వాళ్ళ ముగ్గు చూడండి అందరు బాగా వేశారు ముగ్గులు అయితే. ఇంతమంది తోపులు ఉండాక ఇంకా నా ముగ్గుకి ఆడ గిఫ్ట్ వస్తుంది, ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, మీరే చెప్పండి. ఏ ఇందులో ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి మీరే.
మీకు ఏ ముగ్గు మంచిగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మా ఇంటి పక్కన అమ్మాయి వేసింది ముగ్గు. తన ప పది సంవత్సరం వేసుద్ది. ఇది దీనికైతే తా సెకండ్ ప్రైజ్ వచ్చింది ఈ ముగ్గుకి. ఈ ముగ్గే బాగుంది నాకైతే. థర్డ్ ప్రైజ్ దీనికైతే. మీకు ఇందులో ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. దీనికి ఫోర్త్ ప్రైజ్ ఏదో వచ్చింది. ఇంకా దానికి ఫస్ట్ ప్రైజ్ అన్నమాట ఇందాక చూపించిన దానికి. వీళ్ళంతా సర్పంచ్, కొంతమంది టీచర్స్ ఉన్నారు. ఆమె అయితే మా సర్పంచ్ మేడం అన్న. ఆమె ఇంకా ఊరు పెద్దవాళ్ళు అన్నమాట వాళ్ళు. మీకు అందులో ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మాయి బొమ్మ వేసిన ముగ్గు అయితే చాలా క్యూట్గా చాలా బాగుంది. ఇది ఇంటి పక్కన అక్కేసిన ముగ్గు. తనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనుకున్నాం, కానీ తనకు రాలే పాపం. తను బాగా ఎక్స్పెక్ట్ చేసింది.
ఐద్వా మహిళా సంఘం వ్యవసాయ కార్మిక సంఘం సందర్భ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఇక్కడ ముప్పై మంది అందరూ ఉత్సాహంగా మహిళలు ముగ్గులేశారు. వారికి అన్ని రకంగా బహుమతులు ఉన్నాయి. వారందరికి కూడా మన సంక్రాంతి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మన రేపాక శ్రీను గారు కూడా పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాను. మరి మనకి మహిళా శాఖ కార్యదర్శి ఆబీద కూడా పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాను. మరి మా ఐద్వా మహిళా సంఘం మండల అధ్యక్షురాలు నాగమణి గారు కూడా పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాను. మరి ఇక్కడ అందరూ హాజరైన వారికి అందరికి కూడా మన ఇక్కడ ముగ్గుల పోటీ సందర్భంగా మన జెంట్స్ శాఖ సభ్యులు చంద్రరావు గారు, హుస్సేన్ గారు కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
అరే పిల్లలు మీరన్నా కొట్టండి చప్పట్లు మయ్య బాబు.
ఎందుకంటే బిర్యానీ వచ్చింది కొంచెం.
మన
ఏ ఉట్టిదేలే లేకి పని చేయక లేకిదానా.
మహిళా మహిళా సంఘం అధ్యక్షురాలు.
ఏది శైలు?
ఏ అక్క నాకెత్తున్నట్టుంది పద్మక్క, నాకెత్తున్నట్టుంది. ఆగండి, సరళ నక్క వస్తుంది.
మేడం సెట్ ఉంటారు మధ్యలో ఉంది.
రావు గారు మీరు రావాలా? వచ్చిన వాళ్ళందరినీ పలకరియకపోతే మీరు పక్కకు కూర్చుంటేట.
రా, మీ అక్క వాళ్ళు ప్రేమతో పిలుస్తున్నారా.
ఎవరిస్తారు పేరు? అందరిని పిలవాలి. P Radha,
తీస్తున్నా.
P Ramadevi,
మనకు వచ్చినప్పుడు the.
A Nikhita, Kavya, K Kavya, P Priya, B Mounika, Damayanti, P Damayanti.
మొత్తానికైతే నేను ఈ బాక్స్ని గెలుచుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది బాక్స్ అయితే? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ప్రైజ్ రాలేదు, కనీసం ఈ బాక్స్ అన్న వచ్చిందని హ్యాపీగా ఉన్నాను. అసలు బాధ లేదు నాకైతే. ఇది మా ఇల్లు అండి. చూడండి ఎలా ఉంది. మాది చాలా చిన్న ఇల్లు. నాకు చిన్నగా ఉండటం చాలా ఇష్టం అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇల్లు పెద్దగా ఉంటుంది, కానీ మా ఇల్లు అయితే చిన్నగా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.